So hi friends, welcome to my channel Varshu Vlogs. ఇవాళైతే మా డిజాలాషిక చెల్లికి గుండు కొట్టించడానికి అయితే సింహాచలం వెళ్తున్నాం అన్నమాట. లాస్ట్ టైం కీర్తి కాకుండా వెళ్ళాము. సో ఇప్పుడు ఈ డిజాలాషిక మా ఓన్ సిస్టరు. ఇప్పుడు తను ఏం చేస్తుందో ఎలాగుంటుందో చూద్దామా, వీడియోలోకి వెళ్ళిపోతాం రండి.
మేమైతే కొండపైకి అయితే వచ్చాము. జనాలు చాలా మంది ఉన్నారు, క్రౌడ్ క్రౌడ్ ఫుల్గా. రవి మాము నాని మాము కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళు ఇంకా ఎక్కడున్నారో కానీ మేమైతే early morning seven seven fifteen అలాగొచ్చి wait చేస్తున్నాం అన్నమాట. ఇంకా రాలేదు, చాలా టైం పట్టింది. మా చెల్లిని చూసారా, దీనికేం తెలీదు. సో వాళ్ళు వచ్చేసాక లోపలికి వెళ్తే ఇక్కడ జనాలు క్రౌడ్ ఎలాగుందో చూసారు కదా. మొత్తం టికెట్ తీసుకుని లోపలికి వచ్చాం. ఫుల్ హడావిడి హడావిడి. మా చెల్లి చేయకముందే ఏడుపు స్టార్ట్ చేసింది, లైట్గా వెళ్ళంటుంది. ఇప్పుడు వాటర్ వేస్తారనమాట. మా చెల్లి ఎక్స్ప్రెషన్స్ చూడండి. వాటర్ వేయగానే స్టార్ట్ చేసింది అనమాట. ఎందుకంటే చల్లగా ఉంటాయి కదా, టెంపుల్ వాటర్ కదా. సో ఎవరు చెప్పినా ఆగదు, అందరూ వచ్చి పక్కన ఆడిపిస్తున్నారు. మా నాని కూడా ఆడిపిస్తుంది. చూసారా వాటర్ వేయగానే ఎంత నోరు పెట్టిందో. మా రవి మామ అయితే చూడట్లేదు, అటు ఇటు చూస్తున్నాడు. సో ఇప్పుడైతే వాటర్ వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు గుండు కొడతారు చూడండి ఎలాగ ఏడుస్తుందో. అవ అదే మా అమ్మ ఉన్నది అటువైపు, అందుకే అటువైపు చూస్తుంది. మరి ఇప్పుడు గుండు కొడతారు, గోల గోల చేస్తుంది ఈవిడైతే. మా చెల్లి కం మా కీర్తికా చెల్లి కంట ఇది బాగా ఏడుస్తుంది, ఎందుకంటే దాని ఫో ఫోన్ ఇచ్చారు. సో ఇప్పుడైతే గుండు కొట్టడం స్టార్ట్ చేశారు అన్నమాట, కొడుతున్నారు. ఇంకా నా ఛానల్ అప్పుడప్పుడే వీడియోస్ పెడుతున్నాను, ఏమనుకోకండి. సో అందరూ ఆడిపిస్తున్నారు కానీ బాగా ఏడుస్తుంది. నాకు నాదొకలాగా అనిపించింది మా చెల్లిని చూసి. సో సగం గుండె అయితే కొట్టేశారు. నేను ఏడుపు ఆపడానికి ట్రై చేస్తున్నా, ఆపట్లేదు. ఎందుకంటే మా ఫ్యామిలీలో అందరికంటే నాతోటే బాగా ఆడుతుంది మా చెల్లి. ఎంతన్నా చెల్లి అన్నలు కదా. ఇప్పుడైతే గుండు కొడుతున్నారు. దాని నొప్పి రాపోయినా దుఃఖ పెట్టుకుని దుఃఖ పెట్టుకుని గుర్తెచ్చుకుని ఏడుస్తుంది. సో గుండె అయితే ఇప్పుడు అయిపోయింది, దుఃఖం దానికి.
దాని నొప్పి రాపోయినా అలా గుర్తెచ్చుకొని ఏడుస్తుంది అయిపోయాక. సో మా మమ్మీ అయితే వీడియో తీయొద్దంటుంది. కాసేపు అయ్యాక మా చెల్లి అయితే సెట్ అయ్యిందనమాట, నాతోటి ఆడుతుంది. చూసారా మా చెల్లి గుండె ఎంత తెల్లగా ఉందో. నాకైతే క్యూట్గా అనిపించింది. దాని నిద్ర వచ్చింది, పడుకుంది. సో బాతింగ్ చేయించేసాక పడుకుంది. నా గుండె అయితే తిరుపతిలో కొట్టారనమాట, ఇక్కడ కాదు, సింహాచలం దగ్గర ఉన్నాం కదా మేము. సో ఇప్పుడైతే కొంచెం డౌన్ దిగాము. ఇక్కడ నాకు ఆకలేస్తుందంటే పులిహోర కొనమంటే ఇక్కడికి వచ్చాము. ఎండ చాలా గట్టిగా ఉంది, సండే వెళ్ళాం కదా. నాది తిరుపతిలో కొట్టారు కాబట్టి గుండు వీడియో లేదనమాట. అది ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్టీన్ ఫిఫ్టీన్లోని, అందుకే అప్పుడు అవన్నీ అవేమీ లేవు. ఇప్పుడైతే ఇవన్నీ వచ్చాయి కాబట్టి వీడియోస్ అవి తీస్తున్నాం. మా చెల్లి మా డాడీ ఫోటో వీడియోస్ చేస్తున్నారు. ఇంకా పులిహోర తినడం అయిపోయింది అనమాట. నేను వెళ్ళి ఐదారు సార్లు వాటర్ పట్టుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ బాదం చెట్టు కనిపిస్తే బాదాములు తెచ్చి మా రవి మామకి ఇస్తే రవి మామ ఏమో కొడతానన్నాడు. సో పక్కన పెట్టి ఒక పెద్ద రాయి తీసుకున్నాడు. సో ఇక్కడైతే ఫ్రూట్స్ అవి ఉన్నాయి, మ్యాంగోస్, పికిల్ చేసుకునే mangoes, raw mangoes, ripe mangoes, ఇంకా కస్టర్డ్ యాపిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా పనస పండ్లు కూడా ఉన్నాయి. గుండు చెల్లి చూడండి ఎలా చూస్తుందో కార్ లోపల నుంచి. సో ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.